మిర్చికి క్వింటాకు రూ పదిహేను వందలు డౌన్. గుంటూరు నవంబర్ పన్నెండు ఆంధ్రజ్యోతిలో ఒక వార్త వచ్చింది. యార్డుకు లక్షన్నర టిక్కీలు వచ్చినాయంట. క్వింటాకి పదిహేను వందల ధర తగ్గింది. మిర్చి విక్రయానికి పోటీ పడుతున్న రైతులు కృష్ణా, ప్రకాశం, నంద్యాల నుంచి కూడా రాక యాభై వేల టిక్కీలకే ఇనాం బిడ్డింగ్ అవకాశం. మిర్చి కొత్త పంట రాక ప్రారంభం అవుతుండగా కోల్డ్ స్టోరేజీలో నిల్వ చేసిన టిక్కీలను విక్రయించేందుకు రైతులు పోటీ పడుతున్నారు. ఈ రెండు నెలల్లో విక్రయించుకోకపోతే జనవరి నుంచి గుంటూరు, పల్నాడు జిల్లాల నుంచి వచ్చే కొత్త పంటతో ఇబ్బందులు తలెత్తుతాయని భావిస్తూ ప్రస్తుతం అన్సీజన్లో రోజుకు లక్షన్నర టిక్కీల శాంపిల్స్ని విక్రయానికి పెడుతున్నారు. అయితే ఎగుమతుల డిమాండ్ లేకపోవడంతో కనీసం యాభై శాతం టిక్కీలు కూడా కొనుగోళ్లు జరగటం లేదు. దీంతో ధర నేలచూపులు చూడటం ప్రారంభించింది. కొద్ది రోజుల నుంచి గుంటూరు వ్యవసాయ మార్కెట్ కమిటీకి గుంటూరు, పల్నాడు జిల్లాల నుంచే కాకుండా కృష్ణా, ప్రకాశం, నంద్యాల నుంచి కూడా రైతులు కోల్డ్ స్టోరేజీల నుంచి మిర్చి టిక్కీలను తీసుకొస్తున్నారు. అన్సీజన్లో రైతులు కేవలం శాంపిల్స్ మాత్రమే తీసుకొస్తారు. ఆయా శాంపిల్స్కు సంబంధించిన లాట్లో ఎన్ని టిక్కీలు ఉన్నాయో పేర్కొంటారు. ఈ విధంగా చూసుకుంటే రోజుకు లక్ష యాభై వేల టిక్కీలకు సంబంధించిన శాంపిల్స్ పెడుతున్నారు. అన్ సీజన్లో ఇంత భారీగా మిర్చి టిక్కీలు విక్రయానికి పెట్టిన దాఖలాలు గతంలో ఎన్నడూ లేవు. ఈ కారణంగా మేలిమి రకాలు నెల క్రితం క్వింటాల్కి పద్దెనిమిది వేల ఐదు వందలు దాటగా నేడు పదిహేను వందలకు పైగా తగ్గింది. మంగళవారం గుంటూరు మిర్చి యార్డులో తేజ వెరైటీ క్వింటాలు పదహారు వేల ఐదు వందలు, ఆర్మూర్ బ్యాడిగి రకాలు పన్నెండు వేల ఐదు వందలు, త్రీ థర్టీ ఫోర్ రకం పదమూడు వేలు ధర మాత్రమే లభించింది. క్షీణించిన ఎగుమతులు. బంగ్లాదేశ్, చైనా దేశాలకు ఎగుమతులు తగ్గిపోయాయి. బంగ్లాదేశ్లో కొత్తగా పంట మార్కెట్ను ముంచెత్తడంతో ఆ ప్రభావం తేజాపై పడింది. చైనాలోనూ కొత్త పంట వచ్చిన కారణంగా ఆ దేశ దిగుమతిదారులు ఆర్డర్స్ పెట్టడం లేదు. మిర్చి యార్డులో ఎక్స్పోర్ట్ వెరైటీలుగా తేజ, బ్యాడిగి, ఆర్మూర్ గుర్తింపు ఉంది. మిగతా రకాలన్నీ కారం తయారీకి వినియోగిస్తారు. అలాంటిది ఇప్పుడు తేజ, బ్యాడిగి, ఆర్మూర్కి డిమాండ్ లేకపోవడంతో ఎగుమతులు జరగడం లేదు. శీతల గిడ్డంగుల్లో నేటికి ముప్పై ఐదు లక్షల మిర్చి టిక్కీల వరకు నిల్వ ఉన్నట్టు మార్కెటింగ్ వర్గాల సమాచారం. కర్ణాటక, నంద్యాల నుంచి రోజుకు వెయ్యికి పైగా కొత్త మిర్చి పంట టిక్కీలు వస్తున్నాయి. వీటి వల్ల కోల్డ్ స్టోరేజీల్లో నిల్వలు నెమ్మదిగా తగ్గుతున్నాయి. మరో రెండు నెలల పాటు రోజుకి యాభై వేలకు పైగా మిర్చి టిక్కీల విక్రయం జరిగితేనే కోల్డ్ స్టోరేజీలు ఖాళీ అవుతాయి. కాగా ప్రస్తుతం నిల్వ ఉన్న టిక్కీల్లో పదిహేను లక్షల వరకు తాలుకాయలు ఉన్నట్టు సమాచారం. ధర పతనంపై రైతుల్లో ఆందోళన.
గత ఏడాది మిర్చి క్వింటాల్ ధర పంతొమ్మిది వేల నుంచి ఇరవై వేల మధ్య ఉన్నప్పుడు రైతులు ఇంకా ఎక్కువ ధర వస్తుందని ఆశించి డిమాండ్ ఉన్నా విక్రయించలేదు. అప్పట్లో క్వింటాల్ ఇరవై ఎనిమిది వేలకు చేరుతుందని అంతా భావించారు. అయితే అప్పటి నుంచి ధర పెరగకపోగా ఇంకా తగ్గింది. ఇప్పుడు మరో ప్రత్యామ్నాయం లేకపోవడంతో మార్కెట్లో వచ్చిన ధరకు విక్రయించేందుకు సిద్ధపడుతున్నారు. ఈ కారణంగా కోల్డ్ స్టోరేజీల ఛార్జీల రూపంలో భారీగానే నష్టపోతున్నారు. ఇంకా కోల్డ్ స్టోరేజీల నుంచి సరుకు బయటకు తీసుకురాకపోతే మరింత నష్టపోవాల్సి వస్తుందన్న భావనతో ప్రస్తుతం డిమాండ్కు మించి మిర్చి టిక్కీలను రైతులు మార్కెట్కు తీసుకొస్తున్నారు. అయితే ఎగుమతుల డిమాండ్ లేకపోవడంతో కనీసం యాభై శాతం టిక్కీలు కూడా కొనుగోళ్లు జరగడం లేదు. దీంతో ధర నేల చూపు చూస్తోంది. వివిధ రకాల మిరపకాయల క్వింటాల్కు దాదాపుగా పదిహేను వందల రూపాయల వరకు ధర తగ్గినట్టు దిగుమతి వ్యాపారులు చెబుతున్నారు. ఇంకా ధర తగ్గినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదని అంటున్నారు. దీంతో రైతులు ఆందోళన చెందుతున్నారు.